Hi, welcome to kanvi vlogs. ఈరోజు అయితే మేము ఎర్రి తాత స్వామి గుడికి వచ్చాము, బళ్ళారి దగ్గర. మేమైతే ఇప్పుడు బళ్ళారిలో ఉన్నాము. చూడండి, బయట యాజ్ it is గుడికి వచ్చినట్టే ఉంది కదా. లోపల చూడండి ఎంత బాగుందో కదా. నాకే జీవ సమాధి కూర్చొని సమాధి అయిపోయాడంట. చూడండి ఎలా అయిపోయాడు సమాధి. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి విగ్రహం. ఇప్పుడైతే కింద విభూది దొరుకుతుంది ఇక్కడ. చూడండి, నేను దిగలేని వల్ల తాడుని పట్టుకొని దిగాలి. నేనైతే చక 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 దిగేసినాను. దిగి పోయి చూస్తే రియల్ జీవ సమాధి అనుకున్నా, బట్ జస్ట్ విగ్రహం, జస్ట్ విగ్రహము. నేను రియల్గా ఉంటుందేమో అనుకున్నాను. ఇన్ని ఏళ్ళ ఎఫెక్ట్ స్కెలిటన్ అవుతుంది, ఇంకెందుకు ఉంటుంది. చూడండి, దీనికైతే ఇలా కీ వేసేసారు కాబట్టి బయట నుంచి చూడాలి. ఇక్కడైతే కూర్చునే ప్లేస్ ఉంది. మనం చేయి పెడితే ఇదంతా కొద్దిదే ఊగుతుందంట ఉయ్యాల, అట్లే కోరికలు తీరుస్తుంది. అట్లా చేయి పెట్టాను, నిజంగానే ఊగింది అసలు. మా తమ్ముడు కూడా వచ్చి చేయి, మేమిద్దరం ఫోటో దిగాము ఇక్కడ. చూడండి లోపలైతే ఎంత బాగుందో. Please like, share, comment, subscribe. Bye.